హబీబుల్లా ఫౌండేషన్ చైర్మన్ కరీముల్లా బేగ్ ఆధ్వర్యంలో పరిసరాల పరిశుభ్రత పరిరక్షణలో భాగంగా పొదిలి పట్టణంలోని హైస్కూల్ మైదానంలో వర్షానికి గడ్డి పెరిగి విషపూరితమైన పురుగులు, పాములు, తేళ్లు మొదలైన అవశేషాలు ఉండటంతో గమనించిన కరీముల్లా బేగ్ మంగళవారం నాడు మైదానం పరిశుభ్రత పరిరక్షణ కోసం మోటార్ యంత్రం ద్వారా తొలగింపు కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా కరీముల్లా బేగ్ మాట్లాడుతూ 1000 మంది పైగా హైస్కూలు, జూనియర్ కళాశాల విద్యార్థులు మరియు వందలాది మంది వ్యాయామం చేసేందుకు మైదానానికి వస్తున్న దృష్ట్యా వారి ఆరోగ్య భద్రత కోసం, పరిసరాల పరిశుభ్రత కోసం, పరిరక్షణ కోసం మోటార్ యంత్రం ద్వారా తొలగింపు కార్యక్రమాన్ని చేపట్టినట్టు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో న్యాయవాది షేక్ షబ్బీర్, ఉన్నత పాఠశాల, జూనియర్ కళాశాల అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
లేదు సార్, ఆ కొద్దిగా కొట్టాం పాములు రాకుండా. లేదు సార్, ఆ కొద్దిగా కొట్టాం పాములు రాకుండా ఉంటాయి.